చెక్కులు అందుకోబోతున్న మా అక్క చెల్లెళ్లకు, వివిధ ఆసుపత్రుల్లో వైద్యం పొంది ముఖ్యమంత్రి సహాయ చెక్కులు తీసుకోబోతున్న టోటల్ అమౌంట్ దాదాపు 12,63,000 రూపాయల చెక్కులు తీసుకోబోతున్న మా జగిత్యాల నియోజకవర్గ సారంగాపూర్ మండల మా కుటుంబ సభ్యులందరికీ, పాత్రికేయ మిత్రులకు హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తా ఉన్నాను. మీ అందరికీ తెలుసు, నేను ఒక డాక్టర్గా రాజకీయాలకు వచ్చిన తర్వాత మొదట్లో ఒకసారి కొంచెం కొద్దోట్లతోటే ఓడిపోయినా, మళ్ళీ గెలిచినాం 5 ఏళ్ళు. మీ మధ్యలో ఉండి నిరంతరం ఉండడంతో మళ్ళీ మీరు నన్ను ఆశీర్వదించి గెలిపించారు. గెలిపించిన తర్వాత మీకు తెలుసు ప్రభుత్వం కొంత మారింది. మారినాక గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు రైతు నాయకుడు, యువకుడు ముఖ్యమంత్రి అవడం, వారితో ఉన్న మంచి పరిచయం, వారు కలిసి పనిచేద్దామనడం, ఇప్పుడు మంచిగా ప్రభుత్వంతో కలిసి పనిచేసుకుంటా ఇట్లా ఈ చెక్కులను తీసుకొస్తున్నా అని చెప్పి మీ అందరు కూడా తెలియజేస్తా ఉన్నాను. మరి వారు కూడా నేను ఇంతకుముందు చెప్పినట్టు చాలా సామాన్య కుటుంబం నుంచి వచ్చిన రైతు బిడ్డ, వారికి తెలుసు రైతుల కష్టాలు అన్నీ కూడా. అందుకనే ముందుగా రైతులను రుణ విముక్తి చేయాలి, రైతు మంచిగుంటేనే కూలీలు మంచిగుంటారు, రైతు మంచిగుంటేనే వ్యవసాయం లేనివాడు కొనుక్కోటోడు కూడా మంచిగుంటాడని చెప్పి భారతదేశంలో ఎన్నడూ ఎక్కడ చరిత్రలో 18,000 కోట్లు ఒక్కసారి కాలేదు. అంతకుముందు ప్రభుత్వం ఉన్నప్పుడు కూడా రుణమాఫీ 1 లక్ష రూపాయలు చేయడానికి 4.5 ఏళ్ళు పట్టింది. మళ్ళీ రెండోసారి 5 ఏళ్లకు కొద్ది మందికి అయింది లక్ష. ఈసారి 2 లక్షల పైన ఉన్న వాళ్ళకు కొద్దిగా రేషన్ కార్డుల పేరు లేని వాళ్ళకు తప్పితే మిగతా వాళ్ళందరూ కూడా 18,000 కోట్ల రూపాయలు అక్కడక్కడ తహసీల్దార్లు కొన్ని బై ఎలక్షన్లప్పుడు ఆడ ఈడ ఇచ్చారు తప్ప నేను ఇట్లా కూర్చొని తీయలేదు. రేపటి నాడు ఇవాళ పేపర్లో చూస్తుంటారు, రేషన్ కార్డే కాదు ఇక దాని మీద పెన్షన్ ఉంటుంది, మన రక్త నమూనా ఉంటుంది, కుటుంబ కార్డు అది కూడా డిజిటల్. మన ఇవాళ మీ బిడ్డలు లగ్గాలని ఈడికెళ్ళి పోయి అత్తగారు ఇంటికి పోతారు, నువ్వు పోయి మార్చే పని లేదు, ఆటోమేటిక్గా ఇక్కడ అక్కడే ఎక్కేస్తుంది, నీ పేరు పోయి అత్తగారి ఇంటికాడ ఎక్కిస్తారు. మీ ఇంటికి కోడలు వచ్చిందనుకో రేపు మీ కోడల పేరు ఇలా వస్తుంది. ఆ రకంగా ఫ్యామిలీ కార్డు చేస్తూ ఉన్నారు. జనవరి నుంచి ఇక దొడ్డు బియ్యం కాదు, అందరికి సన్న బియ్యం ఇచ్చే ఆలోచన కూడా చేస్తూ ఉన్నారు. అందుకని చెప్పే సన్న బియ్యం వండే వారికి 500 రూపాయల బోనస్ కూడా ఇస్తా అని చెప్పి ముఖ్యమంత్రి చెప్పారు. అంటే ఈ రకంగా ఒక్కొక్క ప్రభుత్వానికి ఒక్కొక్క ప్రాధాన్యత ఉంటుంది. దాంట్లో రేవంత్ రెడ్డి గారు ఈ కార్యక్రమాలు తీసుకుంటా ఉన్నారు. మళ్ళీ ఈ సందర్భంలో ప్రభుత్వంతో కలిసి పనిచేస్తూ ఉన్నాం.
విమర్శలు వస్తుంటాయి. రాజకీయం అంటేనే మనిషికో మాట అనేది ఉంటుంది. ఇంట్లోనే ఒక్కొక్క ఆలోచన ఒక్కొక్కటి ఉంటుంది. సో ఏది ఏమైనా కానీ దవాఖానాలు ఎక్కువ ఉండదు తెలుసు నాకు, ఎందుకంటే నేను రాజకీయ కుటుంబంలోకి వెళ్ళి వచ్చిన. అక్కడ 100కి 90% మంది సంతోషపడతారు, ఒక 10% మంది రోగం మంచి కాకపోతే ఇంకో దవాఖానకు పోతారు. నా చుట్టాలకైతే అందుకే గంత నడుస్తుంది దవాఖాన. ఇవాళ కూడా 20 ఆపరేషన్లు అయ్యాడు, 4 పైసలు ఇష్టం కట్టలు కాదు కోసం పనిచేయాలి. ఇప్పుడు నేను తెచ్చిన అందరూ నన్ను మెచ్చుతారైనా కానీ ఎవరితో అలాగే చెక్కులు పట్టుకొచ్చిన 60 చెక్కులు అందరికందరూ రేవంత్ రెడ్డి సర్కార్ కోట్లు వేసిన వల్ల లేకుండా కానీ ఇక 1,00,116 చెక్కులు 9కి 9 మంది ఇచ్చారు. ఇళ్ళ కొందరు రిటర్న్. కాబట్టి సేవ పరమావధిగా రాజకీయాలు చేయాలని చెప్పి భావనతో వచ్చినాం. రాజకీయాలకు అయితే ఇంకెక్కువ చేయొచ్చు అని చెప్పి వచ్చినాం, చేస్తూ ఉన్నాం. ఇంకా కూడా ముందు ముందు చేసే అవకాశాన్ని ఇక్కడ మా నాయకులు మీరందరూ కూడా మీ సహకారం ఉంటుందని చెప్పి ఆశిస్తూ, మరి చాలా లేట్ అయినా కానీ మీరందరూ కూడా ఇంత సమయాన్ని ఇచ్చినందుకు మీ అందరికీ హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తాను. Thank you.